Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై శక్తివంతమై మనోహరమైనటువంటిది Bhagavatham. భాగవత శ్రవణము చేయటం చేతనే మానవుల యొక్క జన్మ సార్థకత అవుతుంది. గోపికల యొక్క భక్తి మధుర భక్తి. పరమాత్మను బృందావనిలో చూచారు. ఆ బృందావనిలో వేణుగానాన్ని చేశారు. శరత్కాలంలో తెల్లని వెన్నెలలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో. శరత్కాలం చాలా అందమైనటువంటి ఋతువది. తెల్లని వెన్నెలలో బృందావనిలో పరమాత్మ వేణుగానము ఆలపిస్తే గోపికలందరూ కూడా అందరూ వెళ్ళారు. ఆబాల గోపాలం, ఆఖరికి గోవులు అన్నీ వాళ్ళందరినీ చూచి పరమాత్మ మందలించి మరల ప్రత్యక్షమై వాళ్ళందరితో కాసేపు ఆడాడు. ఆ ఆటలలో అందరూ మైమరిచిపోయినారు. కృష్ణ పరమాత్మను అరమోట్పు కడుదోయితో చూచారు. ఆ వేణుగానంలో అందరూ నాట్యం చేశారు. కానీ ఇంతలో అదృశ్యమైనాడు పరమాత్మ. ఇంతటి ఆనందాన్ని పొందుతున్నటువంటి గోపికల మధ్యలో నుంచి అదృశ్యమవటంతో వాళ్ళకి ఆవేదన కలిగింది. బాధపడ్డారు. పరమాత్మ, పరమాత్మ, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, కనపడమే. పూపదలను అడిగారు. రకరకాలైనటువంటి వృక్షములన్నిటినీ అడిగారు.
పదే పదే అడిగారు, కనపడలేదు. అప్పుడు వాళ్ళందరూ అన్నారు, ఓ వృక్షములారా, ఓ మల్లియలారా, మీ మేము ఎవరిని గురించి అడుగుతున్నామో తెలియదా? మీ పొదల మాటలు ఉంటే మాకు చెప్పండి అమ్మా, చెప్పండి, ఎవలాంటి వాడో తెలుసునా? అద్భుతమైనటువంటి పద్యం. పరమాత్మను వర్ణిస్తున్నారు గోపికలు, వాళ్లతో చెబుతున్నారు. ఈ ఆ బృందావనిలో ఉన్నటువంటి వృక్షములన్నిటిలో చెబుతూ ఉన్నారు. ఎలా ఉంటాడు అంటే, నల్లని వాడు పద్మనయనంబులవాడు, నల్లని వాడు పద్మనయనంబులవాడు, కృపారసముపై చల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానధనంబు తెచ్చెను మల్లియలార, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. నల్లనివాడు, నల్లా నల్లాని వాడమ్మా, నవనీత చోరుడమ్మా అంటారు. నల్లనివాడు, కమలముల వంటి కన్నులు కలిగినవాడు, కరుణారసమును చిందించేటువంటి వాడు, సిగపై వ్యాపించినటువంటి నెమలి పింఛమును ధరించినవాడు, చివురు చిరునగవు చెలువారేటువంటి మోము కలిగినటువంటి వాడు, మంచి కుర్రవాడు. ఈ మానినుల యొక్క మానధనమును దోచుకొని వచ్చాడు. మల్లెతీగలారా, మీ పొదల మాటున లేడు కదా, ఉన్నట్లయితే కాస్త చెప్పండి చెప్పండి అని బతిములాడారు ఆ మా మల్లెతీగలతో. మల్లియలారా, మాలియల మాలికలారా, మౌనముగా ఉన్నారా, మాట్లాడరే? నల్లని వాడు పద్మనయనంబులవాడు, కృపారసముపై చల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు, చెల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలారా, మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. వెతికి వెతికి వేసారారు. పదే పదే అనేకమైనటువంటి వృక్షములను అడిగారు. ఏ వృక్షమూ సమాధానం చెప్పలేదు. తులసిమాత దగ్గరికి వెళ్ళి అడిగారు. తులసి చెట్టు కనిపించింది. ఓ తులసిమాత, హరిచరణములకు ప్రియవై హరి నిన్ను మన్నింప భద్రమందెడు తులసి, హరి నీ దెసరాడు గదా, హరి చొప్పెరిగించి శుభములంగింపగదే ఓ తులసిమాత, నువ్వంటే కృష్ణుడికి ఇష్టం. నీ ఆకులు నీ మాలలు ధరిస్తాడు ఎప్పుడు. కాబట్టి ఇక్కడికి ఏమన్నా వచ్చాడా? మాధవుడు ఆదరించితే మంగళములు కలుగుతాయి. చెప్పమ్మా ఓ తులసమ్మ, నీ చెంతకు వచ్చాడా? మేము చూడాలి, ఆయన యొక్క గానం వినాలి, ఆయనతో విహరించాలి. ఆ పరమాత్మ లేనటువంటిది మా జీవితం వ్యర్థం. అన్నీ పొగడ చెట్టులను రకరకాలైనటువంటివన్నిటినీ అడిగారు. ఓ భూదేవత నీవైనా చెప్పమ్మా, ఓ భూదేవత నీవైనా చెప్పు. వరాహావతారంతో నిన్ను రక్షించాడే, వామనావతారంతో నిన్ను సంపూర్తిగా ఆవహించాడే, ఈనాడు నీపైన అడుగులు వేసేటువంటి ఆ బుల్లి బుల్లి గజ్జలతో ఉన్నటువంటి అడుగులతో సవ్వడితో చేసేటువంటి ఆ కృష్ణుడు ఎక్కడ ఉన్నాడు? మాకు తెలియచేయండి, మాకు తెలియచేయండి, మాకు ఆ రూపమును ఒక్కసారి చూపించండి, ఎటు వెళ్ళాడో చెప్పండి, ఎటు వెళ్ళాడో చెప్పండి అని రకరకాలుగా అడిగారు. ఇలా పదే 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 అడుగుతూ ఆ దివ్యమైన మనోహరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ రూపమును కన్నులార సందర్శించారు. మాధవుడికై మాధవుడు ఆనంద పారవశ్యంతో ప్రకాశించే పుణ్య దివ్య మనోహరమైనటువంటి విశేషములను పదే పదే అడిగారు. కనపడడా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి చరణములు ఎక్కడ ఉన్నాయి? ఈ విధంగా మనస్సు కలిగినటువంటి వారై పదే పదే ఆ పరమాత్మను అడుగుతూ ఉన్నారు. గోపికల్లో ఒకతే పూతనవలే మెలగగా కృష్ణుని మాదిరి అభినయిస్తున్నటువంటి ఇంకొక అవత ఆమె అలా పూతనలాగా నటించింది. ఒక కృష్ణుడులాగా ఒక ఆమె ఉన్నది, శకటాసురులాగా ఒక ఆమె. ఇవన్నీ నటిస్తున్నారు. పూతన వచ్చిందేమోనని పరమాత్మ వస్తాడేమో, శకటాసురుడు వచ్చాడు, హా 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 నేను శకటాసురుణ్ణి అన్నది ఒక ఆమె. వెంటనే పరమాత్మ వస్తాడేమోనని భావించారు. ఇలా వెలది రకరకాలుగా నందకుమారుని, కృష్ణా శకటాసురుడు వచ్చాడు నన్ను కాపాడు, శకటాసురుడు వచ్చాడు నన్ను కాపాడు, పూతన వచ్చింది నన్ను కాపాడు, ఇలా అంటున్నారు ఒకచోట. ఆ వచ్చాడా అని ఆ ఈ వంకతోనైనా కృష్ణుడు వస్తాడేమో అనేటువంటి భావనతో రకరకాలైనటువంటి ఊహలతో ఆ గోపికలందరూ పరమాత్మని వెతుకుతున్నారు. విన్నావా పరీక్షిన్మహారాజా, శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. మాధవునికై విశ్వమంతా మాధవుని యొక్క కుక్ష కుక్షిలోనే ఉన్నది. ఆ కుక్షిలో ఉన్నటువంటి ఆ దివ్యమైనటువంటి లోకములను ఒక యశోద వేషం వేసి ఒక యశోదలాగా ఉండి ఆ అంటోంది. కృష్ణుడు తాను కృష్ణుడైనట్లు ఇంకో ఆమె యశోదైనట్లు అన్నీ చూపిస్తున్నారు. నవనీత చోరుణ్ణి నేను అంటూ ఒక ఆమె యశోదాదేవికి కన్ను సన్నలు చేస్తోంది. అమ్మా నాకు వెన్నపూస పెట్టు, అమ్మా నాకు పాల మీగడలు పెట్టు అని రకరకాలుగా అంటున్నారు. ఇది కాళీయమర్దనం, కాళీయుడు వచ్చాడు అంటూ మొక్కుతున్నారు. నేను నందతనయుణ్ణి కులుకులాడుతున్నాడు. ఒక చెల్లు గోపాలురు, ఆమె దేవేంద్రుడు, ఒక ఆమె దేవేంద్రుడుగా నటించింది. ఆ వనంలో రకరకాలుగా దేవేంద్రుడుగా నటించింది.
నేను దేవేంద్రుడను, ఏమీ ఇంద్రపూజ చేయకుండా ఇలా చేస్తారా అంటూ ఒక ఆమె పెద్ద పెద్దగా అరిచి, అదిగో నేను రాళ్ల వర్షాన్ని కురిపిస్తున్నాను అని ఇంద్రుడు అన్నట్లుగా అనడం. వెంటనే కృష్ణుళ్లాగా ఒక ఆమె, నేను గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తుతున్నాను, నా కేలుతో నా వేలుతో ఏ విధమైనటువంటి భయము లేదు, రండి అని ఒక ఆమె ఇలా నటిస్తున్నది. చూశారా పరీక్షిన్ మహారాజా, వీరంతా గోపకుమారులు, నేను రాక్షస విరోధి అయినటువంటి కృష్ణుణ్ణి. కొందరంటున్నారు కార్చిచ్చు, ఆ కార్చిచ్చుని నేను అన్నీ తగలబెడతా అంటుంటే ఒక ఆమె కృష్ణుళ్లాగా ఉండి ఆ కార్చిచ్చు మొత్తాన్ని నేను తాగేస్తున్నాను ఆ అని ఒక ఆమె అంటున్నాడు. ఇలా తనువులు మర్చిపోయినారు. కృష్ణుని యొక్క లీలనే మనస్సులో భావిస్తున్నారు. కృష్ణ, ఆనాడు పూతనను శకటాసురుడు కార్చిచ్చు నుంచి కాపాడి గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తి రక్షించావే, ఈవేళ మా ఆర్తనాదాన్ని వినవా? మాధవా మౌనమా సనాతనా హే పరంధామ కారుణ్య సింధు సత్యవ్రతనామ హే దీనబంధో. కృష్ణ గోవింద గోపాల గోవర్ధన వనమాలి, నీవు నన్ను కరుణించమే, కాపాడమే పదే పదే బాధపడుతున్నారు. పరమాత్మ కనపడక ఆవేదన చెందుతున్నారు. తనువులు మరచిపోయి గోపకాంతలందరూ కూడా బృందావనంలో మాకులను తీవెలను శ్రీహరి జాడలు అడుగుతూ చొరరానటువంటి ఆ దారుల్లో కమలం, ధ్వజం, నాగలి, వజ్రం, కలశం, అంకుశం మొదలైనటువంటి శుభలక్షణాలతో మనోజ్ఞమైనటువంటి గోవిందుని యొక్క అడుగులను గుర్తించారు. పరమాత్మ నడుస్తూ ఉంటే ఆ నడువు ఆ నడుమలకి యొక్క దివ్యమైనటువంటి చరణాలు వినండి. నిన్న చెప్పాను, మళ్ళీ ఈవేళ చెబుతున్నాను. ఎన్ని ఎంతగా చరణములను కొల్చారు వాళ్ళు. పరమాత్మ అడుగుజాడలు కనిపించినాయి. ఆ అడుగుజాడలలో ఆ పరమాత్మ అడుగు పెడితే ఆయన అరికాలులో ఏమున్నాయి? కమలం, ధ్వజం, నాగలి, వజ్రం, కలశం, అంకుశం మొదలైనటువంటి మనోజ్ఞమైనటువంటి గోవిందుని యొక్క దివ్యమైనటువంటి అడుగులను గుర్తించారు. తమలో అనుకుంటున్నారు, ఇదిగో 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 మాధవుడు ఇక్కడే పూలు కోశాడు కాబోలు. మునివ్రేళ్లతో నేలపై అలా మోపినాడు మహానుభావుడు. ఇక్కడనే ఇక్కడనే పరమాత్మ పచ్చికపై అడుగులు కనిపించడం లేదు.
పూలన్నీ కోసి ఎవరి తల్లోనైనా పెట్టాడేమో పరమాత్మ. ఇలా రకరకాలుగా అనుకుంటూ ముందుకు సాగారు. ఇక్కడనే చేయి పట్టుకుని నడిచాడు కాబోలు. ఇదిగో రకరకాలైనటువంటి కాలిగుర్తులు, మగువ మగజాడలో మగజాడలో మగువ జాడలు కనపడుతూ ఉన్నాయి. ఒక ఆమె ఆయనకు మ్రొక్కింది కాబోలు. ఇటు ఇటు ఎదురెదురుకుండా ఉన్నాయి కొన్ని అడుగుజాడలు, కొన్ని పక్కపక్కగా ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఈ చరణములే, ఈ చరణములే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి చరణములు. అమాంతం ఒక్కసారి ఆ చరణములకు నమస్కరించారు. ఆ చరణములు సామాన్యమైనవా? శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణములు సోకినంత మాత్రం చేతనే మానవులు పాన పావనులు అవుతారు. అలాంటి పుణ్యమైనటువంటి చరణంబులు ఈ చరణంబులే, ఈ చరణంబులే ఇందు నిభానన సనకాది మునియోగ సరణి నొప్పు ఈ పాదతలములే ఎలనాగ శృతివధూ సీమంత వీధుల చెన్ను మిగులు ఈ పదాభ్యంబులే ఇభకులోద్దమయాన పాలేటి రాచూలి పట్టుగొమ్మ ఈ సుందర అఘ్రులే ఇందీవరేక్షణ ముక్తికాంత మనోమోహనంబు ఈ అడుగుల రజమే ఇంతి బ్రహ్మేశాది దివిజవరుల మౌళి దిశలందాల్చు అనుచు కొందరు అబలలు అభ్యాక్షులు ఏగిన క్రమము కనియు అతని కానరైరేయే. చరణములు పట్టుకొని వెళ్తున్నారే కాని పరమాత్మ దర్శనం కాలేదు. ఓ చంద్రముఖి, ఓ చంద్రముఖి, ఈ చరణములే సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు పేరు కలిగినటువంటి మునీంద్రుల యొక్క నిరంతరం ఆ హృదయములలో ధ్యానించేటువంటివి ఈ చరణములేనే. ఓ వెలది, ఈ పాదములే వేదములనేటువంటి భామినుల యొక్క పాపిడలపై వేదములు అనేటువంటి ఆ దివ్యమైనటువంటి భామినుల పాపటిన వాసించేటువంటి పుణ్యమైనటువంటి పాదములు ఇవే. ఓ గజగమనా, విను విను విను, ఈ పాదపద్మములు, ఈ పాదములే, ఈ పాదపద్మములే క్షీరసాగరములో జన్మించినటువంటి లక్ష్మీదేవికి ఆధారభూతమైనటువంటివి. ఓ కలువ కంటి, ఓ కలువ కంటి, కలువల వంటి కన్నులు కలిగిన దానా, ఈ అందమైనటువంటి అడుగులే మోక్షం అనేటువంటి మగువను మోహింపచేసేటువంటివి. ఓ పడతి, ఈ పాదధూళియే బ్రహ్మరుద్రాదుల యొక్క దేవతల శ్రేష్ఠులు అందరూ కూడా అవదల దాల్చేటువంటిది, శిరస్సున దాల్చేది ఈ పాదపద్మములే అని కొందరు యువతులు వనజాక్షుడు వెళ్ళినటువంటి మార్గమును గుర్తించి అలా వెళుతున్నారే కానీ ఆ కృష్ణ పరమాత్మను చూడలేదు, కృష్ణుడు కనబడలేదు. ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉన్నావు? ఆ సమయాన పడతుల యొక్క ప్రణుతులను లొంగిపోయినాడు పరమాత్మ. భక్తికి లొంగుతాడుగా. దైన్యము, స్త్రీలు చూపేటువంటి దౌర్జన్యమును తెలపడానికని కృష్ణుడు ఒక చెలువతో కలిసి విహరిస్తున్నాడు. వీళ్ళకి ఎలా ఉంటుందా అని ఒక చెలువతో కృష్ణుడు అలా విహరిస్తూ కనిపించాడు. అంతలో ఆ చేడియ తక్కిన చెరువులను వదిలిపెట్టి వల్లభు తన్నే వలసి తనకడే ఉన్నాడని విర్రవీగింది. ఒక చెలువతో చక్కగా అలా ఆనందంగా పాడుతున్నాడు, విహరిస్తున్నాడు. ఆ అమ్మాయి ఏమనుకుంటున్నది కృష్ణుడి దగ్గర ఉండి, ఆహా ఇంతమంది గోపకాంతలు ఉన్నా నన్నే దగ్గరకు తీసుకున్నాడు, గర్విస్తున్నది. వీళ్ళందరికీ కనపడకుండా నా దగ్గరకే వచ్చాడు, నన్నే అనురాగంతో చూస్తున్నాడు అనుకున్నది ఆ ఒక కన్యక. గర్వంతో ఉంది. ఓ కమలాక్ష, ఇక నడిచి రాలేను, నన్ను నీ మూపుపై నెక్కించుకొని పో అని పలికింది. చూడండి, వీళ్ళందరూ చూస్తుండగా నన్ను నీ భుజం మీద ఎక్కించుకున్నాడు. ఆ మాట అన్నంతనే అచ్యుతుడు అంతర్ధానమైనాడు. ఎప్పుడైతే గర్వించిందో ఆ వనిత వెంటనే మాయమైపోయినాడు ఆయన. చూడండి, ఇందాకేమనుకున్నదామే, ఆ ఇంతమంది కాంతలను విడిచిపెట్టి నా ప్రక్కనే ఉన్నాడు అనుకుంది. వెంటనే అంతర్ధానమైనాడు. వెంటనే ఆమె పరితాపం చెంది, అయ్యయ్యయ్యయ్యో కృష్ణా కృష్ణా ప్రాణేశ్వర ఓ వల్లభా, ఎక్కడికి వెళ్ళావు? నీ చరణదాసిని నా దగ్గరకే వచ్చావనుకున్నానే, ఇంతమందిలో నేను అదృష్టవంతురాలనుకున్నానే. ఈమె బాధపడటం మొదలుపెట్టింది. ఎవడికి ఎక్కడ చిక్కుతాడు పరమాత్మ? చిక్కడు వ్రతముల. పరమాత్మ దొరికించుకోవాలి అంటే, పరమాత్మను పట్టుకోవాలి అంటే ఎలా ఉండాలి భక్తి? చూడండి ఎలా ఉన్నదో భక్తి. పరీక్షిన్మహారాజా విను, ఎవరెవరి యొక్క దివ్యమైనటువంటి ఆ భక్తి పారవస్యంతో కొలిచేటువంటి ఆ భామినుల యొక్క మాటలు విను. గోపకాంతల వించచేష్టలు, వాళ్ళు వాళ్ళకి వాళ్ళ జీవితం మర్చిపోయినారు, వాళ్ళ దేహం మర్చిపోయినారు. హృదయము నిండా, చేతులు నిండా సకల అవయవములు, సకల ఇంద్రియములు సకలం పరమాత్మకు అంకితం చేశారు. ఈ పొదలలో ఇంతకుముందే కృష్ణుడు మాతో మన్మథ క్రీడ సలిపాడు. ఈ మాటున ఇక్కడనే వల్లభుడు గట్టిగా నన్ను దగ్గరకు తీసుకున్నాడు. ఇలా రకరకాలుగా తల వంచుకొని మాట్లాడుతున్నారందరూ. నాతో మాట్లాడాడు, నాతో మాట్లాడాడు, నాతో మాట్లాడాడు, ఒక్కొక్కడితో మాట్లాడాడా? అవును అవును, ఏడి ఏడి ఏడి. ఈ విధంగా బృందావనమునందు ఆ బృందావనిలో భగవంతుడైనటువంటి పద్మనేత్రుని వెతికి వెతికి దర్శించలేకపోయినారు.
ప్రభుని యొక్క గుణచేష్టలను వర్ణించి పాడుతూ తమ మనోవాక్కాయ కల్మరతో లక్ష్మీ విభుని మీద చేరి విసిగి విసిగి ఆ ఇసుక తిన్నెల మీదకు వెళ్ళారు. ఇంటికి వెళ్ళిపోదాం అని ఆ ఇసుక తిన్నెల మీద తెల్లని వెన్నెలలో అలా కూర్చున్నారు. పిలిచి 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 వేసారిపోయినారు. గోపగాండ్రులు హరినుద్దేశించి పలుకుతున్నారు. అద్భుతమైనటువంటి భాగవతంతో గోపికా గీతలంటారు వీటిని. ఇది ఇలా ఆవేదన చెందాలి భగవంతునికై. స్వామి, నువ్వు నాకెందుకు కనపడవు? నీ రూపాన్ని చూడాలి, నీతో మాట్లాడాలి. నాథా, నీవు జనించిన కారణం వల్లనే ఈ గోకులమంతా సిరి సంపదలతో కళకళలాడుతున్నది. యాదవ కులభూషణ కృష్ణ, యదువంశంలో పుట్టావు, యాదవ కులానికే అలంకారమైనావు. సప్తస్వరములతో నిన్ను ఆరాధిస్తారు. మహానుభావ సామజ వరగమన, ఆనంద పారవస్యంతో మహానుభావుడైనటువంటి స్వామి ప్రాణములు అరచేతనుంచుకొని నీ వారమైనటువంటి మేము నీ కోసం వెతుకుతున్నాం. నీ రూపాన్ని ఒక్కసారి చూపించు. నీ రూపము చూడనటువంటి ఈ కన్నులు వ్యర్థం, నీ నామము పలకనటువంటి ఈ నాలుక వ్యర్థం, నీకు సేవ చేయనటువంటి ఈ చేతులు వ్యర్థం, నీకు ప్రదక్షిణ చేయనటువంటి కాళ్ళు వ్యర్థం, అసలు ఈ జీవితమే వ్యర్థం. శారద కమలోదర రుచి చోరకమగినటువంటి చూపులతో ఉన్న సుందరా, శరత్కాలపు కమల గర్భంలో జిగిని దొంగిలించి నీ చూపుల వల్ల నిన్ను వలచి జీతబెత్తములు లేక దాసులమైనాం మేము. నీ దాసులం మేము. దాస దాసభక్తి. పరమాత్మకు సేవ చెయ్యటానికే ఈ దేహమున్నది. పరమాత్ముని సేవించే వారిని కూడా మనం సేవ చేయాలి, గుర్తుపెట్టుకోండి. భాగవతోత్తములు అంటారు. పరమాత్మ నామం పలకటం ఒక పద్ధతి అయితే, పరమాత్మ నామాన్ని పలికేటువంటి వాళ్ళకు కూడా సేవ చేయాలి. అటువంటి ధీరుడవై ఇక వేధించక మాకు నిజముగా ఒక్కసారి మాకు దర్శన భాగ్యాన్ని కలిగించు. నీతో గడపాలి, నీతో విహరించాలి అనేటువంటి కోరికతో మేమున్నాము కృష్ణ. ఆనంద పారవస్యంతో ఉంటాం. యమునా నదీ తీరంలో ఆనాడు యమునా నదీ తీరంలో విషం క్రక్కినటువంటి కాళీయుడి వల్ల, సర్పరూపుడైనటువంటి అఘాసురుడి వల్ల, ఇంద్రుడు కురిపించినటువంటి రాళ్ల వాన వలన, అడవిలో చెలరేగినటువంటి కార్చిచ్చు వలన తక్కినటువంటి ఎన్నో భయాలన్నీ మమ్మల్ని కాపాడావు. ఈనాడు మమ్మల్ని కాపాడలేవా? నీ దర్శన భాగ్యాన్ని కలిగించలేవా? ఎక్కడికి వెళ్ళావు? ఆనాడు చక్కగా అందరు కనపడేవాడివి, ఇప్పుడు ఎందుకని కనపడవు? నీవు యశోద బిడ్డడవే, నీవు యశోద బిడ్డడవే. నీవు కేవలము యశోద బిడ్డవే కాదు కృష్ణ, నీవు ఎవరివో తెలుసునా? నీరజనేత్ర సమస్త జంతు చేతో విదితాత్మ ఈశుడవు. నీవు యశోద బిడ్డడవే. గోపికలు అంటున్నారు, ఇవే గోపికా గీతలు. కృష్ణ, నీవు కేవలము యశోద బిడ్డవనుకుంటున్నావా? నిఖిల దేహధారుల యొక్క బుద్ధికి సాక్షీభూతుడమైనటువంటి అంతరాత్మవు నీవు. మా హృదయములలో నిలిచి ఉన్నటువంటి వాడివి నీవు. మా బుద్ధి ఏమిటో నీకు తెలియదా? మాలో ఉన్నటువంటి వాడివి, మేము ఎలా ప్రవర్తిస్తున్నామో నీకు తెలియదా? సర్వము నీకే అర్పించినటువంటి వాళ్ళం, పరమేశ్వరుడవు నీవు. పూర్వం విరించి నిన్ను స్మరించి విరించి నిన్ను స్మరించి విశ్వరక్షణం కావింపుమని నిన్ను వేడగా భూమండలాన్ని ఉద్ధరించడానికి ఇలా మనోజ్ఞ స్వరూపంతో నేడు యదుకులంలో ఆవిర్భవించినటువంటి నారాయణుడవు నీవు స్వామి. బ్రహ్మాది దేవతలు నిన్ను ప్రార్థించారు, తండ్రి ఈ భూభారాన్ని తగ్గించమని, ఈ లోకమును కాపాడమంటే నువ్వు పుట్టావు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. బ్రహ్మాది దేవతలు ప్రార్థించగా దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ పరిరక్షణకై అవతరించినటువంటి మహానుభావుడవు నీవు. నీ పాదపద్మములను కొలిచేటువంటి వారికి సంసారం వల్ల కలిగేటువంటి భయాన్ని తొలగించేటువంటి వాడివి నీవు. అందుకనే ఉద్భవించు. చరణ సేవకులకు చరణ సేవకులకు సంసార భయము వాపి, చరణ సేవకులకు సంసార భయము బాపి శ్రీకరం బగు పట్టు కలిగి కామదాయి అయిన కరసరోజంబు మా మస్తకములను నిచి మనుపుమీషా. ఈశ్వరా కృష్ణ, నీ పాదపద్మములు కొలిచేటువంటి వారికి సంసారమనేటువంటి భయం అనేటువంటి తొలగిపోతుంది. లక్ష్మీదేవి హస్తాన్ని గ్రహించేది, అభీష్టములతో అరడించేటువంటి నీ కరకమలాన్ని మా శిరస్సులపై నుంచి మమ్ము బ్రతికించు స్వామి కృష్ణ.
చరణ సేవకులకు సంసార భయము బాపి శ్రీకరంబు పట్టు కలిగి కామదాయి అయిన కరసరోజంబు మా మస్తకములను నిచి మనుపు మీషా. ఆ పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవిని ఏ చేతితో పట్టుకున్నావో ఆ చేతిని మా శిరస్సుల మీద ఉంచి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కరుణించు తండ్రి మహానుభావా. గోవుల వెంట త్రిమ్మరుచు కొల్చిన వారల పాప సంఘముల్ త్రోవగజాలి. నీవు ఎలాంటి వాడివి లక్ష్మీ వల్లభ? ఆవుల వెంట సంచరించునది, సేవించేటువంటి వారి యొక్క పాపములన్నిటినీ పోగొట్టగలిగినటువంటిది, సిరిచే ఒప్పేటువంటి క్రూరమైనటువంటి కాళీయుని పడగల మీద నటించేటువంటిది, అలాంటి నీ దివ్యమైనటువంటి పాదం, నీ పాదపద్మములను సేవించేటువంటి అర్హతను మాకు కలిగించు. నీ దివ్యమైనటువంటి సేవను చేసేటువంటి ఆ ఆనందాన్ని మాకు కలిగించు కృష్ణ అంటూ ఆ గోపికలు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించే దివ్య పునీత సుందర మహోన్నతమైనటువంటి గో గోపికా గీతలు అంటారు ఇవి. భక్తి పారవస్యంతో పరవశించేటువంటి పుణ్యమైనటువంటి చాలా గొప్పదైనటువంటి ఘట్టాలు ఇవి. గోపికలతో పరమాత్మ శరత్కాలమునందు బృందావనిలో ఆవేదనతో భక్తితో ప్రార్థించేటువంటి ఇది, దీనినే మధుర భక్తి అంటారు. భక్తి అంటే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉండాలి. గోపికల యొక్క భక్తిలా పరమాత్మని కొరకై తపించాలి, ఆ పరమాత్మని ధ్యానించాలి. అట్టి పుణ్యమై దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి ఆ ఆనందం మీ గృహములందు తాండవించాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.